శ్రీ గురు ప్రతి సంవత్సరం మాసంలో వచ్చే సుక్మపక్షంలో సరికి ఉంది ఈ వినాయక నవరాత్రులు చేయడం అన్నది చాలా కాలంగా సనాతన ధర్మంలో అంతర్భాగంగా వస్తోంది భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో కూడా ఈ వినాయక చవితి ఉత్సవాలు ఎలవేని పాత్ర పోషించాయి వినాహిక చే ఉత్సవం ఎంత వీను కదా ఎంత భక్తిగా ఎంత సహభంగ వాడ వాడలా నిర్లిహింపబడనంది ఎంతో సంతోషకరమైన విషయం ప్రతి వీధిలో కూడా అందరూ కూడ బలకుని జనాల వేస్త ఈ బండి తీసి అక్కడ వినాహిక ప్రతిమని కలకలితి ప్రాణ ప్రతిష్ఠ చేసి ఉత్సవాలు చేస్తున్నారు అందరిలో జ్ఞ సామాన్యత భావాలు ఏర్పడడానికి అందరూ ఒక కుటుంబంలా బ్రతకడానికి అది అవుతోంది అంతవరకు ఎంతో సంతోషకరమైన విషయం కానీ చిట్ట చివర ఆ గణేష మూర్తిని నిమజ్జనం చేయడానికి చేసే ఊరిగిరింపులో కానీ ఆ ఉత్సవంలో కానీ ఈ మధ్యకాలంలో అనేక అపశృపుల చోటు చేసుకుంటున్నాయి నేనే ఈ మధ్య ఒక పని మీద కాకినాడలో ఒక చోటు నుంచి ఒక చోటుకు వెళుతున్నప్పుడు ఒక ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని చూశాను ఊరి పాల్గొంటున్న వ్యక్తులు ఎటువంటి పదార్థాలు సేవించకుండా ఉంటే నియంత్రణలో ఉంటారో అటువంటి పదార్థాలను కాకుండా ఉద్రేకాన్ని కల్పించే పదార్థాలు వేగంగా నడిపిన కారణం చేత ప్రమాణానికి వీటిలోనే వినాయకుడు ముందే దెబ్బలాడకుండా రక్తం వచ్చేటట్టు కొట్టుకుంటున్న సన్నివేశం చూసి నేను ఆశ్చర్యపోయాను వినాయక చవితిలో ఈ నిమజ్జనం అన్నది ఒక ప్రధానమైన ఘట్టం నీటి అంటే నిమజ్జనం చేస్తాం నీరు భూతములకు ప్రాణం సజీవనము సమస్త జగత సర్వాత్మిక భవ ని భవస్య పరమాత్మ అంటే వ్యాసులవారు నీటి రూపంలోనే సమస్త ప్రాణుల యొక్క ప్రాణులను భగవంతుడు నిలబెడుతూ ఉంటాడు అటువంటి నీటిలో వినాయకమూర్తిని నిమజ్జనం చేశాము అంటే దాని అర్థం ఆ నీటిలో ఆయన ప్రవేశించి కలిగిన కారణం చేత సమస్తముల యొక్క చెప్పి బాగా నిలబడాలి రెండు వానాకాలంలో వచ్చిన వరదలలో ఒంటి వంటి అంత పుట్టుకు పోతుంటుంది నదులలో ఇప్పుడు మట్టితో చేసిన వినాయక మూర్తులను నిమజ్జనం చేసిన కారణం చేత అనేక ఓషధీలు పెరిగిన పత్రులను కూడా పట్టి ఆ నదులలో నిమజ్జనం చేసిన కారణం చేత నీరంతా కూడా కల్మషరహితమై ప్రాణులు త్రాగటానికి వీలుగా తయారవుతుందని నదుల యొక్క అడుగు భాగంలో ఒండ్రు మట్టి మట్టి పేరుకుంటుందని ఇటువంటి ఈ నిమజ్జన ఉత్సవాన్ని ఏర్పాటు చేశారు ఇది నిర్వహించేటప్పుడు భక్తి ప్రభుత్వాలతో నిర్వహించడం చాలా చాలా అవసరం కానీ ఉత్సవాన్ని నిర్వహించేటప్పుడు ఉన్న భక్తి ఎట్లా ఉంటుందో నిమజ్జనంలో కూడా అట్లా ఉండకుండా ఉండే పరిస్థితి కలగకూడదు ప్రత్యేకించి విపరీతమైనటువంటి శబ్దం ఇంకా ఎంత శబ్దం అంటే ఆ ఊరి వింపు ఒక వీధిలో ఊరిగింపు వెళుతుంటే అక్కడ వారినటువంటి ఆ సంగీత పరికరాల యొక్క శబ్దం అన్ని రెట్లు పెరిగిపోయి వినపడేటట్టుగా వాడిన కారణం చేత ఆ చుట్టూ నివాసం చేసేటటువంటి వాళ్ళలో అనారోగ్యంతో ఉన్నవాళ్ళు కొట్టుబిట్టి అడిగిపోతున్నారు ఉద్వేకంతో ఏదో ఆ అదుపు తప్పిపోయిన వాళ్ళు ఎటువంటి స్థితిని పొందుతారో అటువంటి స్థితిని పొందినట్టుగా చేసేటటువంటి ముత్యాలు అవి అంత సంతోషకరమైన విషయాలు కావు భగవన్మూర్తిని నిమజ్జనం చెయ్యడం ప్రాణప్రతిష్ఠ చెయ్యడం ఎంత గొప్పదో అంత గొప్పది మనం ఆ ఊరింపుగా వెళ్ళేటప్పుడు చక్కగా సాత్వికంగా భయం చేసుకుంటూ ఏ విధమైనటువంటి భయానికి కారణమైనటువంటి పరిస్థితి కలగకుండా ఉండేటట్టుగా చూసుకోవడం మనందరి యొక్క కర్తవ్యం అట్లాగే చుట్టుపక్కల ప్రాంతాలలో పాటలు ఉండొచ్చు గోశాలలు ఉండొచ్చు లేదా ఆదిరిగితో వేసిన పాటలు ఉండొచ్చు పేదవాళ్ళు వివాసం చేస్తూ ఉండొచ్చు యుక్త విచక్షణ లేకుండా కాల్చే బాణ సంఖ్య కూడా అగ్ని ప్రమాదానికి కారణం ఉంటుంది అట్లాగే వాహనాల మీద అసలు ఎంత శబ్దాన్ని పెంచవచ్చో అంత శబ్దం పెరిగేటట్టుగా శబ్దం నియంత్రణకి ఉపయోగపడే పరితరాన్ని తొలగించి అంత శబ్దం చేస్తూ ఒక్కొక్క వాహనం మీద ముగ్గురు నలుగురు ఎక్కి ఒక్కొక్కసారి దాని మీద నిలబడుతూ పెద్ద పెద్ద కేటలు వేస్తూ ఆవు రహదారి మీద ఎలా పాకుతుందో అలా అడ్డంగా నడుపుతుంటే కొంచెం వయసులో పెద్దవాళ్ళు అటువైపు నుంచి వస్తుంటే భయపడిపోయి రాదానికి ఒక పక్కన వెళ్ళిపోయి నిలబడి అది వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది ఇవి నేను చాలా ప్రేమతోటి చాలా సోదర భావంతో చెప్తున్న మాటలు తప్ప ఎవరిని విమర్శించాలన్నది నా ఉద్దేశ్యం కాదు ఇంత కష్టపడి వినాయక చరితే పరిమిది పెడుతున్నారు ఇంత భక్తితో ఉత్సవాన్ని చేస్తున్నారు ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నారు ఇంత నైవేద్యాలు పెడుతున్నారు ఇంత భావంతో చేస్తున్నారు చివరికి వచ్చేటప్పటికి నిమజ్జనం దగ్గర మనం కట్టు తప్పిపోవలసిన పరిస్థితి ఎందుకు ఏర్పడాలి అట్లా ఏర్పడకూడదు మనకి సంప్రదాయ సిద్ధంగా వచ్చే మంగళ వాద్యాలు ఏమున్నాయో చక్కగా అటువంటి మంగళవాద్యాలతోటి మంచి కీర్తనలతోటి పాటలతోటి భజనలతోటి మనందరం కూడా క్రమశిక్షణ భావంతో చూస్తూ ఉంటే మనసులో కలిగినటువంటి ఉద్దేశం కూడా విరిగిపోవాలి రెండు చేతులు అప్రయత్నంగా పైకి లేచి నమస్కరించాలి ఆ ఊరిగింపు చూడడం అన్నది ఒక ముచ్చటైన విషయంగా మారాలి దాని పేరే ఊరిగింపు అందరూ అందరి దగ్గరికి వెళ్ళి స్వామి దర్శనం చేయకపోవచ్చు కానీ నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు స్వామియే ప్రతి ఇంటిలో ఉన్న వాళ్ళని చూస్తూ వెళ్తాడు ఊరిని ఏమించురా ఈ ఊర్లో ఏదో ఈ వీధిలో ఈ ఉన్నాడు గత సంవత్సరం కొత్తగా వివాహమైంది ఈ సంవత్సరం మీ అనుగ్రహం చేత కొడుకు పుట్టాడు లేదా కూతురు పుట్టింది అని ఊరిని ఎలిగింప చేస్తూ స్వామిని తీసుకెళ్లే ఉత్సవం అని ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండాలి కాబట్టి ఇంత బాగా ఇంత భక్తిగా చేస్తున్న ఈ ఉత్సవంలో చిట్ట చివర నిమజ్జనం దగ్గరికి వచ్చేటప్పటికి అపశృతిలు తగ్గడం ప్రమాదాలు జరగడం శని భిన్నం కావడం నేరాలు జరగడం ఉద్వేగాలు లోనవడం భయంకరమైనటువంటి రీతిలో శబ్దాలు నిలబడేటట్టుగా ఆ పరికరాలను ఉపయోగించడం ఇటువంటి వాటిని తగ్గించి మనందరం కూడా ఈ విషయంలో కొద్దిగా మార్పు చేసుకుంటే ఎంతో బాగుంటుంది అందరూ సంతోషిస్తారు కాబట్టి నేను ఈ చూసిన వరకు సమాజ శ్రేయస్సు వరకు అందరూ బాగుండాలన్న ఉద్దేశ్యంతో కేవలం ప్రేమ భావన తప్ప విమర్శించడం కాదు ఒక మంచి మాట చెప్తే వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుని దిద్దుకుంటారన్న ప్రేమతో నేను ఈ మాటలు చెప్తున్నాను కాబట్టి దయచేసి నిమజ్జనోత్సవాలు పరమ ప్రశాంతంగా భక్తితో కూడుకున్న వాతావరణంలో జరిగేటట్టుగా అందరూ సహకరించి ప్రభుత్వం కూడా ఎంతో ఆనందపడేటట్టు ప్రత్యేకించే రక్షణ పోలీసులు ఎంతో సంతోషంగా పెడుతుంటే వాళ్ళు కూడా ఆనందంగా చూసేటట్టు సంతోషం ఉండేటట్టు ఈ నిమజ్జనోత్సవాలు జరిగేటటువంటి పరిస్థితి కలగాలని దానికి అనుగుణంగా భగవంతుడు తమ విహేతుక కృపాకటాక్ష వీక్షణలు చేత సమస్త విభూతులను వర్షించి అందరి ఆలోచన సరళిలో ఒక మంచి మార్పు వచ్చి నిమజ్జనోత్సవాలు పరమ ప్రశాంతంగా ఆహ్లాదకర భక్తి పురస్సరమైన వాతావరణంలో జరిగేటట్లు అనుగ్రహించువాట అని నేను నమస్కరించి ప్రార్థన చేస్తూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను స్వస్తి